ఈ భూమిపై డెబ్బై శాతం వరకు నీరుంది. మిగతా ముప్పై శాతంలోనే మన ఖండాలున్నాయి. నాలుగు వందల యాభై కోట్ల సంవత్సరాల వయసున్న భూమిపై జీవరాశులు ముందుగా పుట్టింది సముద్రాల్లోనే. ఆ తర్వాత వాటిలో కొన్ని భూమిపై రావడం, భూమిపై జీవించటం అలవాటు చేసుకున్నాయి. కప్పలు, పాములు, తాబేళ్ల వంటివి అటు నీటిలో ఇటు భూమిపై కూడా జీవించగలుగుతున్నాయి. ఇలాంటి భూమిపై ఉన్న మహాసముద్రాల్లో నీరు ఇంకిపోవాలంటే కొన్ని లక్షల ఏళ్లు పట్టొచ్చు. ఆ నీటిని మనం భూమి లోపలికి పంపేందుకు ఓ క్రికెట్ స్టేడియం సైజున్న పంపును భూమి లోపలికి వేస్తే అందులోంచి నీరు భూమి లోపలికి పోయేందుకు కొన్ని లక్షల సంవత్సరాలు పడుతుంది. అలా కాకుండా మొత్తం సముద్రాల్లోని నీరు నిమిషంలో మాయమైతే అప్పుడేమవుతుందో తెలుసుకుందాం. సముద్రాల్లో నీరు మాయం కాగానే ముందుగా ఈ సమస్యను ఎదుర్కొనేది స్విమ్మర్లు, సైలర్లు, క్రూయిజ్ నౌకల్లోని ప్రయాణికులే. వీరందరిపైన ముందుగా ప్రభావం పడుతుంది. నీరు మాయమైన సెకండ్లలో స్విమ్మర్లు డైరెక్టు సముద్ర గర్భంలోని ఇసుకలో పడతారు. అలాగే నౌకలు కూడా సముద్ర గర్భంలో పడి పేలిపోతాయి. టైటానిక్ లాంటి పెద్ద నౌకలు ముప్పై సెకండ్లలో సముద్ర గర్భంలోని ఇసుకపై పడి ముక్కలవుతాయి. ఇలా అన్ని నౌకలు నిమిషంలో పేలిపోతాయి. ఎప్పుడైతే నీరు లేదో సముద్రంలో చేపలు, డాల్ఫిన్లు, తిమింగలాలు అన్నీ చనిపోతాయి. తాబేళ్లు వంటివి బతికినా అవి కూడా త్వరలోనే చనిపోతాయి. సముద్రాలుండే ప్రాంతాలన్నీ ఎడారుల్ని తలపిస్తాయి. అక్కడి జీవరాశి చనిపోవడం వల్ల కొన్ని రకాల మొక్కలు, మానవుల వాడి పడేసిన ప్లాస్టిక్ వ్యర్థాలు, ప్లాస్టిక్ బాటిళ్ల వంటివి కనిపిస్తాయి. అలాగే విరిగిపోయిన నౌకల విడిభాగాలు దర్శనమిస్తాయి. శతాబ్దాలుగా సముద్ర గర్భంలో కూలిన నౌకలన్నీ ఇప్పుడు కనిపిస్తాయి. సముద్రాలు భూ వాతావరణాన్ని చల్లపరుస్తున్నాయి. అవి సూర్యుడి నుంచి వచ్చే వేడిని లాక్కుంటాయి. అవి లేకపోతే ఆ వేడి భూమిపైకి వచ్చేస్తుంది.
అందువల్ల భూమిపై ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. ఫలితంగా భూ వాతావరణం మారిపోతుంది. కొన్ని ప్రాంతాల్లో అతి వేడిగా ఎడారిలా, కొన్ని చోట్ల చల్లగా అంటార్కిటికాలా మారిపోతుంది. ఎక్కడా మనుషులు బతికేందుకు వీలుగా ఉండదు. ప్రత్యక్ష నరకం కనిపిస్తుంది. సముద్రాల వల్లే మేఘాలు ఏర్పడుతున్నాయి. అవే భూమిపైకొచ్చి వర్షంగా కురుస్తున్నాయి. చెరువులు, నదులు నిండుతున్నాయి. ఎప్పుడైతే సముద్రాలు మాయమవుతాయో ఆ క్షణం నుంచి మేఘాలు తగ్గిపోతాయి. వర్షాలు పడవు. తొంభై ఏడు శాతం నీరు లేనట్లే. నదుల్లో ఉన్న మూడు శాతం నీరు కూడా ఎండిపోతుంది. అది మనుషులు, జంతువులు, చెట్లు, జీవరాశికి ఏమాత్రం సరిపోదు. కొన్ని రోజుల్లోనే మనుషులతో పాటు జంతువులు చనిపోతాయి. మొక్కలు మాత్రం కొన్ని వారాల పాటు బతికి ఆ తర్వాత అవి కూడా వేడిగాలులకు చనిపోతాయి. కొన్ని నెలల్లోనే అడవులు పూర్తిగా మాయమవుతాయి. కొన్ని సంవత్సరాల్లో భూమిపై జీవం అన్నదే ఉండదు. అడవులు తగలబడిపోతాయి. భూమి క్రమంగా అగ్నిగోళంలా మారుతుంది. భూమిపై ఆక్సిజన్ నానాటికి తగ్గిపోతుంది. ఒకవేళ అప్పటికీ మనుషులు బతకగలిగినా వారికి ఊపిరాడదు, ఆక్సిజన్ అందదు. మండిపోయే ఎండల్ని తట్టుకోలేరు. ఆహారం లభించదు. క్రమంగా భూమి కూడా శుక్రగ్రహంలా మారుతుంది. ఉడుకుతూ ఉంటుంది. కాబట్టి ఈ భూమికి సముద్రాలు జీవాన్నిస్తున్నాయి. సకల ప్రాణికోటి మనుగడకు అవే ఆధారం. వాటిని కాపాడుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత.